బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కూటమి రాజకీయాలు పతాక స్థాయికి చేరుతున్నటువంటి పరిస్థితి. అన్నీ ముగింపు దశకు వచ్చాయనుకుంటే మళ్ళీ అక్కడి నుంచే మొదలవుతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇప్పటికే మూడు పార్టీల కలయిక అనేటువంటి అంశం పైన ఏడాది కాలంగా చర్చ జరిగింది. ఆ తర్వాత ఎవరు ఊహించని సందర్భంలో Janasena పార్టీ టీడీపీతో కలిసినటువంటి పరిస్థితి. తర్వాత తెలుగుదేశం Janasena కూటమితో బీజేపీ కలుస్తుందా లేదా అనేటువంటి ఆసక్తి ప్రతి నిమిషం ఒక ఉత్కంఠభరితమైనటువంటి సన్నివేశంగా మారినటువంటి పరిస్థితి. ఇటీవలే దానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అలానే సీట్ల సర్దుబాటు పైన కేంద్రంలోని పెద్దలతో సంప్రదింపులు చేసుకున్నారు. రాష్ట్రంలో సంప్రదింపులు జరిగేటువంటి ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ తన కోటా సీట్లని ఒక్కొక్కటిగా కావాల్సినన్ని తీసుకున్నటువంటి పరిస్థితి. అటు ఎంపీ సీట్లు ఆరు, అలానే అసెంబ్లీ సీట్లు పది దక్కించుకున్నటువంటి పరిస్థితి. అన్నిటికంటే ముఖ్యంగా మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఒంటికాలుతో యుద్ధం చేసినటువంటి రఘురామకృష్ణరాజుకి సీటు దక్కకపోవడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్. పార్టీ ఏదైనా ఆ సీటు నాదే అని పదే పదే చెప్పినటువంటి రఘురామకృష్ణరాజు ఇప్పుడు సొంత నియోజకవర్గంలో తలెత్తుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారా? అలానే ఆయన ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఆయన కార్యాచరణ ఏంటి అనేటువంటి ఆసక్తి సర్వత్రా కనిపిస్తుంది. తన వెనుక కుట్రలు జరిగాయి, భారతీయ జనతా పార్టీ సీటు తనకి కన్ఫర్మ్ చేసేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ అధినేత తన వర్గం చేత బీజేపీలోనే లాబీయింగ్ చేయించడం ద్వారా బీజేపీ సీట్లని ఆయనే డిసైడ్ చేశారనేటువంటి ఆరోపణలు కూడా రఘురామకృష్ణరాజు చేశారు. అలానే తనకు సీటు రాకపోవడం వెనక బీజేపీ సీనియర్ నేత మాజీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజు హస్తం ఉందంటూ ఆరోపించారు. ఇంకోవైపు నుంచి ఏపీలో ఏ రకంగా తన అడుగు ముందుకు వేయబోతున్నారో రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తానంటూనే భారం అంతా chandrababu నాయుడు మీదకి నెట్టేసినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీనే నమ్ముకుంటాను, chandrababu నాయుడు దారి చూపిస్తారనేటువంటి మాట మాట్లాడడం, అలానే లోక్సభ స్థానాలకు సంబంధించి ఓవరాల్గా ఒక క్లారిటీ వచ్చేయడం. సో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజుని ఎక్కడి నుంచి అకామిడేట్ చేస్తారో, ఎక్కడ అవకాశం కల్పిస్తారనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. విజయనగరం ఎంపీ సీట్ ఇస్తారని, అలానే ప్రత్యామ్నాయ మార్గాలను చూసేటువంటి క్రమంలో ఆయనకి ఇప్పుడు ఏలూరుకి అభ్యర్థిగా ప్రకటించినటువంటి వ్యక్తిని మార్చి ఈ రెండు నియోజకవర్గాల్ని బదలాయింపు చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని, ఇలా రకరకాల ఆప్షన్స్ చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ తెర వెనుక రాజకీయం తెర వెనుకే నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రఘురామకృష్ణరాజు కాదు, రెబల్ రాజు కృష్ణరాజు అనేటువంటి మాటని ఆయన నిజం చేసే దిశగా అడుగు ముందుకు వేయబోతున్నారా? ఎందుకంటే ఇప్పటికే కూటమిలో ఉన్నటువంటి అసంతృప్తిని తనకు అనుకూలంగా మలుచుకునే విధంగా నియోజకవర్గాల వారీగా రఘురామకృష్ణరాజు ఒక కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఓవరాల్గా కూటమిలో జరిగినటువంటి సర్దుబాటులో భాగంగా దాదాపు ముప్పై నుంచి నలభై మంది నేతల వరకు సీట్ల గల్లంతైనటువంటి వాతావరణం ఉంది. అటువంటి వారందరినీ కూడగట్టడం ద్వారా ఒక రెబల్ కూటమికి రఘురామకృష్ణరాజు అంకురార్పణ చేయబోతున్నారా? దానికి అవకాశం ఉందా? ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో సీట్లు రాని నేతలు పార్టీల పరంగా చూస్తే అసలు ఎంతమంది ఉన్నారు, నియోజకవర్గాల వారీగా చూస్తే ఎంతమంది ఉన్నారనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా తెలుగుదేశం Janasena పార్టీలో ఉన్నటువంటి సీట్లు రాని నాయకులందరినీ కూడా రఘురామకృష్ణరాజు టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ ఒక కూటమిగా మలుచుకోవడం ద్వారా ఒకేసారి పార్టీలపైన ఒత్తిడి తీసుకురావాలి. ఈ రాబోయేటువంటి వారం రోజుల్లోనే ఈ పరిణామాలన్నీ జరగాలని ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో చూస్తే కనుక పాతపట్నం నుంచి కల్మట వెంకటరమణ టీడీపీ నాయకుడు, అలానే ఎచ్చెర్ల నుంచి కలిసెట్టి అప్పలనాయుడు టీడీపీ నాయకుడు, నెల్లిమర్ల నుంచి కర్రోతు బంగారరాజు టీడీపీ నాయకుడు, సాలూరు నుంచి టీజీ జీటీ నాయుడు Janasena పార్టీ నాయకుడు, శృంగవరపుకోట నుంచి గంపా కృష్ణ టీడీపీ, చీపురుపల్లి నుంచి త్రిమూర్తుల రాజు టీడీపీ, గజపతి నగరం నుంచి కె నాయుడు టీడీపీ, విశాఖ నుంచి గండి బాబ్జీ టీడీపీ, మాడుగుల నుంచి గవిరెడ్డి రామానాయుడు టీడీపీ, అలానే విశాఖ గంటా శ్రీనివాసరావును కూడా ఇందులో కలుపుకున్నటువంటి పరిస్థితి. అనకాపల్లి నుంచి పీలా గోవింద్, వీళ్ళందరితో కూడా టీడీపీ అధిష్టానం చర్చలు జరిపింది, వాళ్ళందరినీ చల్లబరిచింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అవకాశాలు కల్పిస్తాం అనేటువంటి ప్రక్రియ చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఒక జాబితా సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరితో టచ్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పెందుర్తి నుంచి దాడి వీరభద్రరావు, ఆయన కుమారుడు, యలమంచిలి నుంచి నాగేశ్వరరావు, అలాగే సాలూరు నుంచి గ్రానైట్ ప్రసాద్, తేజోవతి ఫ్యామిలీ టీడీపీ నాయకులు, తుని నుంచి యనమల కృష్ణుడు, రాజానగరం నుంచి బొడ్డు చౌదరి, అలానే కాకినాడ నుంచి సుంకర పావని, కాకినాడ రూరల్ నుంచి పిల్లి సత్యబాబు, రంపచోడవరం నుంచి రాజేశ్వరి, పాడేరు నుంచి గిరిడి, అంటే ఆల్రెడీ గిడ్డి ఈశ్వరికి ఏదో టికెట్ ఇస్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది. అంటే ఎంతవరకు జరుగుతుంది, ఇవన్నీ ప్రాక్టికల్గా అవుతాయా లేదా? ప్రత్తిపాడు నుంచి బాబు, ఏలూరు నుంచి మాగంటి బాబు, ఏలూరు నుంచి తపన చౌదరి బీజేపీ నాయకుడు, ఉండి నుంచి శివరామరాజు అంటే కలవపూడి రాజు అని చెప్పి అంటారు ఆయన, కలవపూడి శివ అంటారు ఆయన, ఆల్రెడీ రెబల్గా నామినేషన్ వేయడానికి కూడా రెడీ అవుతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇక గోపాలపురం నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావు, నరసాపురం ఈయన సీటు మార్చారు, కొవ్వూరు నుంచి పోటీ చేపిస్తున్నారు, అందుకని చెప్పి నేను అసంతృప్తిగా ఉన్నారనేటువంటి ఉద్దేశం ఉంది. ఇక కొత్తపల్లి సుబ్బారాయుడు Janasena పార్టీ నుంచి, తాడేపల్లిగూడెం నుంచి ముళ్ళపూడి బాపిరాజు, ఆచంట నుంచి రఘురామరాజు గారి బృందం ఒక టీం ఉంది ఆయనకు అక్కడ. అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, ధర్మవరం నుంచి వరదాపురం సూరి, నెల్లిమర్ల నుంచి కర్రోతు బంగారరాజు, పార్వతీపురం నుంచి Chiranjeevi, పాడేరు నుంచి ఈశ్వరి, ఇట్లా అరకు నుంచి దొన్ను దొర ఆయన సీటు మొన్నే గల్లంతైంది, నూజివీడు నుంచి రామ్, ఇట్లా మొత్తం ఒక జాబితా అంతా రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా రఘురామకృష్ణరాజు టచ్లో వెళ్ళడం ద్వారా, ఆయన వాళ్ళందరినీ ఊరడింప చేయడం ద్వారా ఒక బలమైనటువంటి కూటమి తన వెనక ఉంది. ప్లస్ నియోజకవర్గాల వారీగా ఆయా వ్యక్తుల్ని తన వెనక నిలబెట్టుకోవడం ద్వారా ఒక బలమైనటువంటి, అంటే కొత్తగా రాబోయేటువంటి పార్టీని కడతారా లేదంటే కాంగ్రెస్ పార్టీతో కూటమి కడతారా? ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఇప్పటికే ఆయనతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంప్రదింపుల్లోకి వెళ్ళినట్టుగా ఆయన సన్నిహితులు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ అటువంటి వాతావరణమే ఉంటే ఇంతమంది నాయకులు నియోజకవర్గాల వారీగా ఒకటిగా వచ్చేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఆప్షన్స్ అన్నింటినీ కూడా రఘురామకృష్ణరాజు ఉపయోగించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అలానే సొంత నియోజకవర్గంలో ఆయన అడుగు పెట్టారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి తన అనుచర గణంతో కూడా చర్చలు సంప్రదింపులు జరపనున్నట్టుగా తెలుస్తుంది. రెండు మూడు రోజుల్లో దీనిపైన ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్తో జట్టు కడతారా లేదా ఒక రెబల్ కూటమిగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తారా? ఈ ఆసక్తికరమైనటువంటి చర్చ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికరమైనటువంటి మలుపులకి బీజం వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమికి ఆ కూటమి ఏర్పడక ముందే బ్రాండ్ అంబాసిడర్గా తాను పనిచేశానని, అలాంటి తనకు సీటు లేకుండా చేయడం అన్యాయం అనేది రఘురామకృష్ణరాజు ఆవేదన. ఈ క్రమంలో ఆయన అడుగు ఏ విధంగా ముందుకు పడబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. ఏం చేయబోతారో చూద్దాం. నియోజకవర్గంలో రెండు రోజుల పాటు సమాలోచనలు జరగబోతున్నాయనేటువంటి సంకేతాలు అయితే రఘురామకృష్ణరాజు ఇచ్చారు. ఆల్రెడీ ఆయన భీమవరంలో తన సన్నిహితులతో సమాలోచనలు ప్రారంభించారు. సో ఫైనల్గా వీళ్ళందరినీ కలుపుకుని ముందుకు వెళ్తారా లేదా వీళ్ళందరూ తన వెంట ఉన్నారంటూ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి ప్రయత్నం చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.